Welcome to Jana talks. నిన్న మొన్నటి వరకు అమెరికాకి చెందిన పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీస్ అన్నీ చైనాలో ఇన్వెస్ట్మెంట్ని చేసేందుకు మాత్రమే ఇంట్రెస్ట్ని చూపించేవి. ఎందుకంటే అక్కడ స్థిరమైన ప్రభుత్వం ఉండటమే కాకుండా భారీగా అభివృద్ధి చెందిన ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు అత్యంత తక్కువ ధరకే లభించే మ్యాన్ పవర్ కూడా ఉండటంతో అమెరికాకు చెందిన చాలా వరకు కంపెనీస్ చైనాలో ఇన్వెస్ట్మెంట్ని చేయటమే కాకుండా తమకు సంబంధించిన పెద్ద పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ని కూడా ఆ దేశంలో స్టార్ట్ చేయడం జరిగింది. కానీ ఈ చైనా అనే దేశం అమెరికన్ కంపెనీస్కి సంబంధించిన ప్రొడక్ట్స్ ఏవైతే ఆ దేశంలో తయారవుతున్నాయో అవి మొబైల్స్ లేదా వివిధ రకాల electronic products, high speed trains, aerospace components మరియు ఎలక్ట్రిక్ వెహికల్స్. ఇవే కాకుండా ఇంకా చాలా రకాల ప్రొడక్ట్స్ని చైనా కాపీ మరియు రివర్స్ ఇంజనీరింగ్ చేసి సేమ్ అలాంటి ప్రొడక్ట్స్ని తయారు చేయడమే కాకుండా మళ్ళీ తిరిగి ఈ అమెరికన్ కంపెనీ ప్రొడక్ట్స్కే పోటీగా మరియు వాటికంటే కూడా అత్యంత తక్కువ ధరకే చైనా తన కాపీడ్ ప్రొడక్ట్స్ని ప్రపంచ దేశాలకు అమ్మటం మొదలుపెట్టింది. గుంటనక్క దేశం చైనా చేస్తున్న ఈ పనులన్నిటినీ నిశితంగా గమనిస్తున్న అమెరికన్ కంపెనీస్ అన్ని చైనాలో వారి పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ మరియు వారికి సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఆ దేశం నుంచి ప్రపంచంలోనే అతిపెద్ద మార్కెట్ అయిన భారత్కి తరలించేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఎందుకంటే గత దశాబ్ద కాలం నుంచి మన భారత్ని సరిగ్గా గమనిస్తే ఇక్కడ కూడా స్థిరమైన ప్రభుత్వం నడుస్తుంది. అంతేకాకుండా road connectivity, metro connectivity, ship yards మరియు ఎయిర్పోర్ట్స్తో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా భారీగా డెవలప్ అయింది. దీనితో పాటు అత్యంత తక్కువ ధరకే హై స్కిల్డ్ మ్యాన్ పవర్ కూడా లభిస్తున్నారు. వీటన్నిటికంటే ముఖ్యంగా చైనా అమెరికన్ కంపెనీస్ నుంచి ప్రొడక్ట్స్ని కాపీ చేసి రివర్స్ ఇంజనీరింగ్ చేసినట్టు మన భారత్ ఎన్నటికీ చేయదు. సో అందుకనే అమెరికాకి చెందిన పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీస్ అన్ని మన భారత్లో ఇన్వెస్ట్మెంట్ని చేసేందుకు ఇంట్రెస్ట్ని చూపిస్తున్నాయి. సో ఈ క్రమంలోనే అమెరికాకి సంబంధించిన అతిపెద్ద టెక్ దిగ్గజం మైక్రోసాఫ్ట్ అనే కంపెనీకి చెందిన CEO Sundar Pichai మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో కలిసి మాట్లాడిన తర్వాత మన దేశంలో 1,58,000 కోట్లు ఇన్వెస్ట్ చేయబోతున్నట్టు ప్రకటించారు. అదే అమెరికాకి చెందిన అమెజాన్ అనే కంపెనీ రీసెంట్గా మన భారత్లో 3 లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్ పెట్టేందుకు ముందుకు రావడం జరిగింది. ఎలాన్ మస్క్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్కి సంబంధించిన కార్యకలాపాలు ఆల్రెడీ మన భారత్లో స్టార్ట్ చేయడం జరిగింది. త్వరలోనే తనకు సంబంధించిన స్టార్లింక్ ఇంటర్నెట్ వ్యవస్థను కూడా మన భారత్లోకి తీసుకురాబోతున్నట్టు ఆయన ప్రకటించారు. ఇక ఫైనల్గా అమెరికాలోనే అతిపెద్ద ఫాస్ట్ ఫుడ్ ఇండస్ట్రీ మెక్డొనాల్డ్స్ రీసెంట్గా హైదరాబాద్లో ఒక అతిపెద్ద కార్యాలయాన్ని ప్రారంభించింది. అమెరికాకి బయట మళ్ళీ అంత పెద్ద కార్యాలయాన్ని మెక్డొనాల్డ్స్ మన భారత్లోనే ప్రారంభించింది. మన భారత్ అంటేనే కడుపు మంటతో రగిలిపోయే అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి అమెరికాకి సంబంధించిన కంపెనీలు మన దేశంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టడం చూసి సహించలేక ఆ కంపెనీస్కి సంబంధించిన యాజమాన్యాన్ని భారత్లో ఇన్వెస్ట్మెంట్లు పెట్టొద్దంటూ హెచ్చరించడం జరిగింది. అయినా కూడా 140 కోట్ల అతిపెద్ద భారత్ మార్కెట్ని వదులుకోవటం ఇష్టం లేక అమెరికాకి చెందిన పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీస్ అన్ని ట్రంప్ యొక్క మాటల్ని పెడచెవిన పెట్టి మరీ మన భారత్లో ఇన్వెస్ట్మెంట్లు చేసేందుకు ముందుకు రావడం జరుగుతుంది.
ఇలా మన భారత్లో ఇన్వెస్ట్మెంట్లు భారీగా పెరగటం వల్ల మనం ఆర్థికంగా బలపడటమే కాకుండా డాలర్తో కంపేర్ చేస్తే రోజు రోజుకి పతనమవుతున్న మన రూపీ యొక్క స్థానం మెరుగుపడే అవకాశం కూడా లభిస్తుంది. సో ఇదండి ఈ రోజు మన టాపిక్. నెక్స్ట్ టైం సరికొత్త టాపిక్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. Signing off.